అందరికీ నమస్కారం. నేడు ప్రభుత్వ హాస్పిటల్లో సంగారెడ్డిలో ట్రాన్స్జెండర్స్లకు ప్రత్యేక వైద్య క్లినిక్ అన్నది ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లో కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఇటువంటి క్లినిక్స్ అన్నవి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎప్పటికి కూడా ఎమర్జెన్సీ సేవలు ట్రాన్స్జెండర్లకు అందుబాటులో ఉంటాయని, ఓపీ సేవలకు థర్స్డే నాడు తప్పకుండా వచ్చి వారు ఇక్కడ మైత్రి క్లినిక్లో ప్రత్యేకంగా ఒక మెడికల్ ఆఫీసరు అండ్ కౌన్సిలరు ఇక్కడ వారికి ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకోవాలని, ఈ ఇన్ఫర్మేషన్ కూడా అందరికీ తెలియజేయాలని కూడా వారందరికీ కూడా కోరుతున్నాను. Thank you.
Checkup చేయించుకోవడానికి
నమస్కారం.
డెర్మటాలజిస్ట్ ఉన్నారు
వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చాం. 10 జిల్లాలు, 10 జిల్లాలు,
అండ్ డెర్మటాలజిస్ట్ 4 మెంబర్స్ కి ట్రైనింగ్ ఇచ్చారట మేడం, 4 డేస్.
10 జిల్లాలు సైకాట్రీ ఇద్దరు.
సో వాళ్ళు ఉంటారు. ఎవ్రీ సంవత్సరం ఇక్కడ జరుగుతుంది.
ఏమైంది?
ఇక వీళ్ళకి ఏదైనా సివియర్ ఇంకే
అన్నీ అయిపోయాయి. ఇంకా ఎవరైనా కవర్ కాదు,
అని ఆధార్ కార్డ్స్ అవి ఇవ్వలేదు మేడం, ఇంకా రాలేదు.
ఎంతమందికి రాలేదు?
చాలా మంది వచ్చారు. ఒక 10 మెంబర్స్ ఏమో వచ్చింది. నా దగ్గర ఒక 6
మేడం, అంటే వాళ్ళు ఫీమేల్ సెన్సేషన్ ఉంటుంది. ఫీమేల్ గా ఉండే మేల్ అయిన వాళ్ళేమో మళ్ళీ ఫీమేల్ గానే ఉంచుతున్నారు. సో అది వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు.
ఇంకా టూ టైప్స్ ఉన్నాయి మేడం. టూ టైప్లో కార్డ్స్ ఉన్నాయి. టూ ఏమో
రేషన్ కార్డ్స్కి అప్లై చేసాము, ఇంకా రాలేదు.
ఇన్ the mean
సో అదే information అందరికీ ఇవ్వండి. ఈ థర్స్డే ఈ సేవలు అందుబాటులో ఉంటాయి అని అందరికీ తెలియజేయండి.
OP సేవలు థర్స్డే ఉంటాయి. ఎమర్జెన్సీ ఎప్పుడు ఏ టైంలో వచ్చినా మా క్యాజువాలిటీలో ఉంటే మేము సెపరేట్ మీకు అంటే గవర్నమెంట్ తరఫున అన్ని. రండి మేడం.
Thank you.
Okay.